కుక్కలు మనిషి చెప్పులను కొరకడం, బట్టలను చించడం వంటి చర్యలు వాటికి మన పట్ల ఉన్న ప్రేమకు సంకేతంగా ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. అయితే ఇందుకు కేవలం ప్రేమ మాత్రమే కారణం కాదు. ఆకలి, కడుపులో పురుగులు ఉండటం, ఆటపాటల కోసం కూడా ఇలాంటి పనులు చేయవచ్చు. ఈ విషయాలను గురించి ఈ రోజు మరింత లోతుగా తెలుసుకుందాం. మనిషితో మొదట స్నేహం చేసే జంతువు కుక్క అని అందరికీ తెలుసు. సహజంగా స్నేహభావంతో, విశ్వాసంతో వ్యవహరించే గుణం కలిగిన కుక్కలు మన జీవితంలో ఒక ముఖ్యమైన భాగంగా మారాయి. అయితే వాటి కొన్ని చర్యల వెనుక ఉన్న కారణాలను అర్థం చేసుకోవడం ద్వారా వాటి ప్రవర్తనను మనం బాగా గ్రహించవచ్చు. కుక్కలు మనతో ఎంతో ఆప్యాయంగా ఉంటాయి, కానీ కొన్నిసార్లు వాటి పనులు మనకు అర్థం కాకుండా ఉంటాయి. కొన్ని కుక్కల చర్యలు మనకు చిరాకు తెప్పిస్తాయి. ఉదాహరణకు, రాత్రి వేళల్లో కార్లు, బైక్లను వేగంగా తరుముతాయి. ఇంట్లో ఉన్న చెప్పులను చూసిన వెంటనే కొరకడం మొదలు పెడతాయి. ఈ ప్రవర్తన వెనుక ఏదో కారణం ఉందని నిపుణులు అంటున్నారు. కుక్కలు ఇలా చేయడం వల్ల మనకు ఇబ్బంది కలిగినా వాటి ఉద్దేశం అర్థం చేసుకుంటే ఆ చిరాకు కాస్త తగ్గవచ్చు. ఈ విషయాలను గురించి వివరంగా తెలుసుకోవడం ద్వారా కుక్కలతో మన సంబంధాన్ని మరింత బలపరుచుకోవచ్చు. కుక్కలు చెప్పులను కొరకడం, బట్టలను చించడం వంటివి మనల్ని ప్రేమించడం వల్ల జరుగుతాయని చెబుతారు. మన శరీరం నుండి వచ్చే వాసన వాటికి ఇష్టమవుతుంది. ఆ వాసనను దగ్గరగా ఉంచుకోవాలనే ఉద్దేశంతో చెప్పులు, బట్టలను కొరుకుతాయి. మనం ఇంట్లో లేనప్పుడు లేదా ఎక్కడికైనా వెళ్ళిపోతే కుక్కలు ఒంటరితనం వల్ల బాధపడతాయి. ఈ బాధను తగ్గించుకోవడానికి మన వస్తువులతో సమయం గడపాలని చూస్తాయి. ఇది వాటి భావోద్వేగాలను వ్యక్తపరిచే ఒక మార్గంగా కనిపిస్తుంది. అయితే ఈ కారణం ఎప్పుడూ సరిపోదు. కొన్నిసార్లు కడుపు మంట, తీవ్రమైన ఆకలి వల్ల కూడా కుక్కలు చెప్పులను కొరుకుతాయి. కడుపులో పురుగులు ఉంటే కూడా ఇలాంటి ప్రవర్తన కనిపిస్తుంది. ముఖ్యంగా కుక్కపిల్లలు ఈ చర్యలను ఆటగా చేయవచ్చు. అవి పెరిగే కొద్దీ, పరిసరాలను అన్వేషించే కొద్దీ ఇలాంటి అలవాట్లు తగ్గుతాయి. కుక్కల ఆరోగ్యం, ఆహారం, శిక్షణపై శ్రద్ధ పెడితే ఈ సమస్యలను కొంతవరకు నియంత్రించవచ్చు. ఈ విధంగా కుక్కలు చెప్పులను కొరకడం వెనుక ప్రేమ, ఆకలి, ఆట వంటి విభిన్న కారణాలు ఉంటాయి. వాటి ప్రవర్తనను అర్థం చేసుకోవడం ద్వారా మనం వాటితో మరింత సాన్నిహిత్యం పెంచుకోవచ్చు.